ప్రతి ఒక్క బీసీ అన్నకు తమ్ముడికి అక్కకు చెల్లకి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి మీ పాదాలకు నమస్కంజలి తెలియజేస్తున్నాను నాకు తెలిసి వేదిక పడిన పెద్దలు కావచ్చు వేదిక ముందున్న అందరూ కావచ్చు మీ అందరికన్నా తక్కువ వయసు అదే విధంగా ఈ సభకు నేను రావచ్చు రావకూడదు రావకూడదు నాకు తెలియదు కానీ కేవలము నా బీసీ అన్నలు తమ్ముళ్లు కావచ్చు అక్కలు చెల్లెలు కావచ్చు ప్రతి ఒక్కరు కలుస్తున్నారు వారితో నేను కలవాలి ఖచ్చితంగా నేను మాట్లాడుకోవాలని ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది వేదిక పైన మాట్లాడినవన్నీ అవన్నీ కూడా పక్కన పెట్టే నా వరకు నేను చెప్పాల్సింది ఏంటంటే ఒక బీసీగా కడప జిల్లా నుంచి ఐదో ఆరో ఆరోగా నేను ఈరోజు చట్ట సభల్లోకి అడుగు పెట్టడం జరిగింది అదేవిధంగా మా యాదవ సామాజిక వర్గం నుంచి నేను మొట్టమొదటిసారిగా కడప జిల్లా నుంచి చట్టసభలోకి అడుగుపెట్టడం జరిగింది ఒక యాదవ సామాజిక వర్గం అనేది పక్కన పెడితే ఒక పీసీ వాణిగా ఈ రోజు కడప జిల్లా నుంచి మీ అందరి తరఫున నేను ఖచ్చితంగా మీకు ఎటువంటి సమస్యలు ఇచ్చిన నేను నా తరఫున ఖచ్చితంగా నేను ప్రభుత్వాన్ని కావచ్చు లేకపోతే అధికారులు కావచ్చు ఏదైనా నేను ఎప్పుడైనా తీసేస్తాను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ రోజు మీ అందరి ముందు ఇంట్లో మాట్లాడే అవకాశం కల్పించింది ముఖ్యంగా వేదికపై ఉన్న ఈ పెద్దలందరి వల్లనే ఎందుకంటే ఇట్లాంటి పెద్దలందరూ నాకు అన్న వాళ్ళు చెప్పినట్టు రెండు వేల నాలుగు నుంచి కావచ్చు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కావచ్చు ఇప్పటి వరకు కూడా మనం ఖచ్చితంగా ఫైట్ చేయాలి అనే ఉద్దేశంతో చేయంగా చేయంగా ఈ మీ వీళ్ళ కష్టంతో మేబీ నాకు శాసన మండలి సభ్యుడిగా అవకాశం వచ్చిందనేసి నేను అనుకుంటూ ఈ పెద్దలందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదే విధంగా ఇలాగే చెప్పినట్టు ఈ తమ్ముడు మీ రమేష్ ఎప్పుడు మీకు అందుబాటులో ఎప్పుడు ఉంటాడు మీ సమస్యల్లో ఒక తమ్ముడు మాదిరిగా మీ సమస్యలో కొడుకు మాదిరిగా ఎప్పుడు అందుబాటులో ఉండి మీకు ఏ సమస్య వచ్చినా ఒక చిన్న ఫోన్ చేస్తే నేను మీకు చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అవకాశం వచ్చినా పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను